దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిల్లుతూ KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి. ఇప్పుడు క్రియాయోగ ప్రశ్నలు జవాబులు అనే శీర్షికలో
89వ భాగం. స్వామీజీ, ఖేచరీలో నాలుక లాకుపడి ప్రాణాయామం కష్టంగా ఉంది, ఎలా?
కొత్తలో కొంచెము ప్రాణాయామం చేసేటప్పుడు కొంచెము ఇబ్బంది అయినా, అంటే నాలుకని ఫోల్డ్ చేసుకుంటే అర్ధకేచరి అంటారు. అర్ధకేచరిలో కూడా కొంచెం ఇబ్బంది ఉన్నా చేయగా చేయగా ఏమి ఇబ్బంది కాదు. అయితే ఇంకా నాలుక ఎక్సర్సైజులు తలవిక్రియ సెట్ రెగ్యులర్గా చేసి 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 బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత కొంచెము పూర్ణకేచరిలో ఈ నాలుక వెళ్ళి కొండ నాలుక వెనుక భాగంలో లాక్ పడ్డప్పుడు కొత్తగా 1 వీక్ వరకు కొంచెం శ్వాస తీసుకోనికే కష్టంగా ఉంటుంది. కానీ కష్టం ఏం కాదు, అది ఇబ్బందిగా ఉండదు. ఇప్పుడు చిన్న మోటార్స్ ఉంటాయి, 1 ఇంచ్ మోటార్ ఇంట్లో వాడుకునే మోటార్స్ని, ఆ పంపు మోటార్కు ఏముంటుందంటే నాన్ రిటర్న్ వాల్ అని ఉంటుంది. మోటారు ఆన్ చేసినప్పుడు అది సైడ్ అయ్యి మోటార్ దుంకుతుంది. తర్వాత మోటార్ ఆఫ్ చేసినప్పుడు దానికి లాక్ పడిపోతుంది. దాన్ని నాన్ రిటర్న్ వాల్ అంటారు. మోటార్, చిన్న మోటార్ ప్రతి ఇంట్లో ఉంటుంది, నాన్ రిటర్న్ వాల్ వేస్తారు. అట్లా ఇది కూడా అంటే డస్ట్ అంతా లోనికి వెళ్లకుండా ఇట్లా లాక్ నాన్ రిటర్న్ వాల్ వేస్తారు అందులో మోటార్కు. అట్లాగే ఈ కేచరి కూడా మనం నాలుక ఏం చేస్తుందంటే శ్వాస తీసుకునేటప్పుడు నాలుక సైడ్ ఇస్తుంది, మళ్ళీ శ్వాస తీసుకున్న తర్వాత నాలుక లాక్ పడిపోతుంది. అట్లా ఆ విధంగా నాన్ రిటర్న్ వాల్ లాగా కేచరి ముద్ర సహకారం చేస్తుంది. ఈ కేచరి ముద్ర వలన సమశీతోష్ణ స్థితి ఉంటుంది, శరీరంలో ఉష్ణం పెరగదు, శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఇక మనకు అట్లే అభ్యాసం చేస్తుండాలి, రెగ్యులర్గా ప్రాణాయామ ప్రాక్టీస్ చేస్తుంటే చాలా ఈజీగా సునాయాసంగా ప్రాణాయామం చేయొచ్చు.
ఇంకో ప్రశ్న స్వామీజీ, ఘోర నష్టాలు కష్టాల్లో దుఃఖాల్లో ఉన్నాము, క్రియాయోగంతో సంకల్ప శక్తి పెంచుకొని శాంతిగా జీవిస్తామా?
తప్పకుండా జీవిస్తాము. మన కష్టాలు దుఃఖాలు ఎవరో పూజారులు, స్వాములు, భూత వైద్యులు, వీళ్ళు వాళ్ళు బయటి వాళ్ళు ఏదో ఇవి అవి చేసి తొలగించలేరు. మనం క్రియాయోగంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు నవగ్రహ శాంతులన్నీ ఇక్కడక్కడ చేయిస్తారు. నవగ్రహాలు కాదు, పరమేశ్వరుణ్ణే పట్టుకుంటే పరమేశ్వరుడి దాసులు నవగ్రహాలు, ఆయన సేవకులు. సీఎంఏ మన బంధువు అయిన తర్వాత, లేకపోతే మన మిత్రుడు అయిన తర్వాత, లేకపోతే మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మీ కార్యకర్తలతోటి భయమేలా? అలాగే సమస్త ఇవన్నీ ఎటువంటి దుఃఖాలు వచ్చినా ఇటు శాంతులు కానీ అటు వ్యాపారంలో గొప్ప నష్టాలు కానీ, శారీరకంగా గొప్ప రోగాలు కానీ, మానసికంగా అనేకమైన సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, వ్యవహారిక సమస్యలు కానీ, ఈ ప్రపంచంలో ఏ సమస్య ఉన్నా కానీ మనము సంకల్పం పెట్టుకొని మంచిగా క్రియాయోగ ధ్యానం చేస్తుంటే అన్నీ దూరం అవుతాయి. భక్తుడికి ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక ఈ అన్ని విఘ్నాలు కూడా అన్ని తొలగిపోతాయి భగవంతుని ప్రార్థన చేసుకుంటే. భక్తునికి తినుటకు, ఉండుటకు, కట్టుటకు ఏ లోటు ఉండదు. భగవంతునికి శరణాగతి అయి మనం రెగ్యులర్గా క్రియాయోగ ధ్యానం చేస్తుంటే మనకు అన్ని సమస్యలు దూరం అవుతాయి. సహనం ఉండాలి. శ్రద్ధ సబూరి అంటారు పెద్దలు. శ్రద్ధ ఉండాలి, సహనం ఉండాలి. ఏ పని చేయాలన్నా శ్రద్ధ సహనంతో ఏ గొప్ప కార్యాలైనా సాధించబడతాయి. కనుక కొంచెం సహనం వహించి మనం మంచి సంకల్పం పెట్టుకొని సాధన చేయాలి. కానీ ఊరికే కోరికల లిస్ట్ ఎక్కువ పెంచుకోవద్దు. ప్రతి దానికి చిన్న విషయానికి మనం సంకల్పాన్ని వృధా చేసుకోవద్దు. చిన్నపిల్లవాడు డైమండ్స్ని రేగి పళ్ళకి ఇచ్చేస్తాడు. అట్లా కాకుండా సంకల్ప శక్తిని వృధా చేసుకోకూడదు. భగవంతుని హృదయ ఆవేదనతోటి, ఆనంద బాష్పాలతోటి మనము ప్రార్థిస్తే ఆ ప్రార్థించే ప్రార్థన, హృదయపూర్వకంగా ప్రార్థించే ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది. మనం పెట్టుకున్న సంకల్పం కూడా ధ్యానయోగులకు తప్పక సిద్ధిస్తుంది. కానీ అది మనము సుఖంగా శాంతిగా ఉండాలి, అంత్యంలో ముక్తి పొందాలి, నాకు బ్రహ్మజ్ఞానం రావాలి అని కోరుకోవాలి. ఏ సంకల్పం పెట్టుకుంటే అది నెరవేరుతుంది. బాగా సంకల్పం పెట్టుకొని క్రియాయోగం చేయండి, ధ్యానం చేయండి, అన్ని దుఃఖాలు దూరమై శాంతి సుఖము లభిస్తుంది.
స్వామీజీ, ఎలాగైనా కూర్చొని ధ్యానం చేయవచ్చా?
దానికి ఒక నియమాలు ఉంటాయండి. ఇప్పుడు ఒక మోటార్ బైక్ ఉంది, దాన్ని స్పేర్ పార్ట్స్ తీసుకొచ్చి బైక్గా బిగించాలంటే ఏది ఎక్కడ సెట్ చేయాలనో ఆ పాయింట్స్ అక్కడనే సెట్ చేయాలి. స్పేర్ పార్ట్స్ తీసుకొని ఒక కంప్యూటర్ని సెట్ చేయాలంటే మెకానిక్ ఏ పార్ట్స్ అక్కడనే సెట్ చేస్తాడు కరెక్ట్గా. ఇప్పి అక్కడ పెట్టి కూడా మళ్ళీ జాయింట్ చేస్తాడు. రిపేర్ అప్పుడు చూడండి, ఏ పార్ట్స్ ఆ పార్ట్స్ ఇప్పి మళ్ళీ కరెక్ట్గా జాయింట్ చేస్తాడు. ఎక్కడ ముక్కు ఉండాలి, ఎక్కడ నోరు ఉండాలి, ఎక్కడ కాళ్ళు ఉండాలి, ఎక్కడ మలద్వారం ఉండాలి, ఎక్కడ ఈ శరీరంలో చేతులు కాళ్ళు అనేది ఒక సైంటిఫిక్గా బాడీ తయారు చేయడం జరిగింది. దీని నడక కానీ, కూర్చోవడం కానీ, బ్యాలెన్సింగ్ కానీ, ఒక్కొక్క పని ఒకటి చేసే పని ఒకటి చేయదు. నోరు చేసే పని నోరే చేయాలి, మలద్వారం చేసేది మలద్వారమే చేయాలి, కళ్ళు చేసేది కళ్ళే చేస్తాయి, చెవులు చేసేది చెవులే చేస్తాయి. ఒకదాని పని ఒకటి చేయదు. కనుక ఈ ఇంద్రియాలు ఏ పనులు ఆ పనులే చేస్తాయి. ఇట్లా ఒక సిస్టమేటిక్ బాడీ ఎట్లా ఉంటుందో అట్లాగే మనం ఒక ప్రతిదానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ధ్యానం చేయటం కూడా ఋషులు కొన్ని పద్ధతులు ఏర్పాటు చేశారు. సిద్ధాసనం కానీ, పద్మాసనం కానీ, సుఖాసనం కానీ అనుకూలమైంది. మేరుదండం నిటారుగా ఉంచాలి. భగవద్గీతలో చెప్పిన సమకాయ శిరోగ్రీవం దారయన్న చలస్థిరం, ఏకాగ్రతని చక్కగా పెట్టి భ్రువోరు మధ్య భూమధ్యలో దృష్టి పెట్టుకొని చక్కగా ధారణ ఏకాగ్రతని చక్కగా భ్రూమధ్యంలో నిలుపుకొని చక్కగా స్థిరమైన ఆసనంలో కూర్చొని మేరుదండం నిటారుకు పెట్టుకొని రిలాక్స్గా బాడీ ఉంచి ప్రశాంతంగా కూర్చోవాలి. అట్లా కొద్ది ప్రాణాయామం చేసిన తర్వాత ధ్యానం చేస్తే వెంటనే మనోలయం జరుగుతుంది. ఇక ఈ ధ్యానానికి కనీస పద్ధతులు ఇవైనా మనం పాటించాలి. అప్పుడే మనము తొందరగా మనము ఫలితం, అద్భుతమైన ఫలితం మనం పొందుతాం.
స్వామీజీ, ధ్యానంలో మనస్సు ఏ చక్రంలో ఉంచాలి?
ధ్యానం అనేది భ్రువోరు మధ్య భగవద్గీతలో చెప్తుంది. భ్రూ మధ్యంలో, కూటస్థంలో, ఆజ్ఞాచక్రంలో దీనికి చాలా ఇంపార్టెంట్ ఉంది. కూటస్థ చైతన్యాన్ని ఆజ్ఞాచక్రంలో దర్శనం చేసుకుంటాం. థర్డ్ I open కావడానికి ఆజ్ఞాచక్రమే కనుక 72 గీతల్లో కానీ, 1108 ఉపనిషత్తుల్లో కానీ, సమస్త వేదాంత శాస్త్రాల్లో, యోగ శాస్త్రాల్లో మొత్తం కూటస్థానికి అంటే ఆజ్ఞాచక్రానికి చాలా ఇంపార్టెంట్. భగవద్గీతలో కూడా భ్రువోరు మధ్య భ్రూమధ్యంలో దృష్టి నిలుపుకోండి అని చెప్పడం జరిగింది కనుక భ్రూమధ్యం అనేది ధ్యానానికి చాలా అనుకూలం. భ్రువోరు మధ్య అని భగవద్గీతలో చెప్పినట్టుగా భ్రూమధ్యంలో దృష్టి పెట్టి సమకాయ శిరోగ్రీవం, తలని శిరస్సుని మేరుదండాన్ని సమస్థితిలో పెట్టి ధారయన్న చలస్థిరం, మీ యొక్క ధారణని మీ ఏకాగ్రతని ఎటట్టు చెదరనీయకుండా చక్కగా ఆజ్ఞాచక్రంలో భ్రూమధ్యంలో నిలుపుకోండి అని భగవద్గీతలో చెప్పినట్టుగా మనసు అన్ని చక్రాలలో ఆజ్ఞాచక్రం చాలా ఉత్తమము. కూటస్థ చైతన్యాన్ని అక్కడే దర్శనం చేసుకుంటాం కనుక భ్రూమధ్యంలో దృష్టి నిలిపి పెడితే ఉత్తమ ధ్యానం అని సమస్త యోగ శాస్త్రాలు, సమస్త ఉపనిషత్తులు, సమస్త యోగుల అనుభవం ఇది. కూటస్థములో దృష్టి పెట్టి ధ్యానించడం వలన కూటస్థము చైతన్యం అవుతుంది, కూటస్థం ఓపెన్ అవుతుంది.
ఇంకో ప్రశ్న స్వామీజీ, ధ్యానంలో మనసు ఏ చక్రంలో ఉంచాలి?
ఆజ్ఞాచక్రంలో నిలుపుకోవాలి.
స్వామీజీ, ఇంట్లో సిటీలో సౌండ్స్ గోల ఉంది. కాశీలో సాధన చేయవచ్చా లేదా హిమాలయాలకు వెళ్ళాలా?
ఒక ఆయన గృహస్థుడుండి ఇంట్లో పిల్లల గోల, భార్య సహకరిస్తలేదు, కుండలు చాట్లు సప్లై చేస్తుంది, ఇంట్లో గిన్నెల్ని సప్లై చేసి శబ్దం చేస్తుంది, ఇక పిల్లలు అల్లరి చేస్తున్నారు, టీవీ శబ్దాలు వస్తున్నాయి, బయట సౌండ్స్ వస్తున్నాయి, వద్దొద్దు ఈ పట్టణ జీవితం అక్కరలేదు, ఈ పట్టణ జీవితము ఈ సంసారంలో నన్ను ధ్యానం చేసుకొని ఇస్తలేరు అయ్యో అని అడవికి వెళ్ళిండట. ఒక చెట్టు కింద ఉండి ధ్యానం చేస్తున్నాడంట. ఒక కాకి రెట్ట వేసింది ఆయన మీద, మలం విసర్జించింది. చాచా ఇక్కడ కూడా ప్రశాంతంగా ధ్యానం చేసుకొని ఇస్తలేదే అయ్యయ్యో అని గుహలో వెళ్ళాడంట. గుహలోకి వెళ్తే అక్కడ గబ్బిలాల మలం విసర్జిస్తాయి కదా, చండాలమైన వాసన వస్తుంది. గుహ నిండా వాసన, గబ్బిలాలు కళ్ళకు తగులుతున్నాయి, ముక్కు తగులుతుంది, వచ్చి పటాపటా తగులుతున్నాయి చీకట్లో. ఇక్కడ కూడా ప్రశాంతత లేదా అయ్యో అని అడవిలో పోయాడంట. ఇంకా లోపలికి పోతే ఇక పిట్టల గోల, ఈ యొక్క జంతువుల గోల ఉందంట అక్కడ కూడా. ఇక అసలు నేను ధ్యానం చేసుకోలేను, ప్రశాంతంగా చేసుకుందామని అడవికి వస్తే కూడా ప్రశాంతత లేదా, ఈ జన్మం ఎందుకు అని ఆ యొక్క చెంచు వాళ్ళ ఈ చిన్న చిన్న విలేజ్లు, చిన్న చిన్న ఊర్లు ఉంటాయి అడవుల్లో కూడా. ఆ ఊరంచుకి వెళ్ళి కట్టెలు పేర్చుకొని కాష్టాదం చేసుకుని అగ్నిలో దూకి చనిపోదామని అగ్ని అంటించుకుంటే, ఎవరయ్యా మీరు ఏం చేస్తున్నారంటే అగ్నిలో దూసి కాష్టాదం పేర్చుకొని చనిపోదాం అనుకుంటున్నానండి అంటారు. అయ్యా మీరు పోయి పోయి మా ఊరి దగ్గరనే ఇలా చేస్తే ఆ చెడు దుర్వాసన, నీ శవం వాసన మా ఊరి మీదకి వచ్చి రోగాలు వస్తాయి, పో పో అయ్యా నువ్వు ఎక్కడన్నా అడవిలో పోయి ఇంకా దూరం పోయి చావు పో, చనిపోయేవాడివి అన్నారంట. చావడానికి కూడా మనశ్శాంతి లేదా భగవంతుడా అయ్యయ్యో అనుకున్నారంట. ఇట్లా కనుక ఒక దగ్గర తేలు గరిచిందని పోతే ఇంకో దగ్గర పాము గరిచిందని, పాము గరుస్తుందంట. చాలా మంది కట్టెల పొంగులాక వీళ్ళకు వైరాగ్యం వస్తుంది ఉపన్యాసాలు విన్నప్పుడు, పుస్తకాలు చదివినప్పుడు. అప్పుడు ఎందుకంటే కర్రల పొయ్యి మీద పాలని వేడి చేస్తుంటే కర్రల మంట ఎక్కువైనప్పుడల్లా పాలు పొంగుతుంటాయి, కర్రల్ని వెనక్కి లాగితే చల్లబడతాయి. ఈ ఉపన్యాసాలంతా విననప్పుడు మళ్ళీ చల్లబడి ఉంటారు. ఈ విన్నప్పుడు వాళ్ళలో ఒక విధమైన శ్మశాన వైరాగ్యము లేకపోతే పాల పొంగులాక వైరాగ్యం పెరుగుతుంటుంది. అట్లా బ్యాలెన్స్ చేయలేకపోతుంటారు. ఇంకా ఇప్పుడు ఏమండి వైరాగ్యం కావాలి, వైరాగ్యం కావాలి, అవధూతల్లాగా అడవిలో పోయి ఆకులైనా జీవించవచ్చు అనడం చాలా సింపుల్ ఈజీ పద్ధతి. ఇంట్లో ఫ్యాన్ ఉండే, ఏసీ ఉండే, అన్ని వండుకోవడానికి ఎలక్ట్రికల్ ఎలక్ట్రానికల్ పరికరాలు ఉండే, స్విచ్ చేస్తే వంటాయే హాయిగా, డబల్ కాట్ బెడ్ ఉండే, కూర్చొని ధ్యానం చేయడానికే అన్నిటికీ అన్ని సకల సౌకర్యాలు ఉన్న ఇంట్లోనే మీకు ధ్యానం చేయడానికి వీలు కాని వాళ్ళు అడవిలో ఏం చేస్తారు? అక్కడ దోమలు గరుస్తాయి, నీరు ఫిల్టర్ నీళ్లు ఉండవు, గుంటలలో చిన్న చిన్న గుంటలలో మల్లుకొని నిలువ ఉన్న నీళ్లు ఉంటాయి, అందులో దోమలు ఉంటాయి, క్రీములు ఉంటాయి, అందులో చెత్తబడి ఉంటుంది, మురిగిపోయిన వాసన వస్తుంటుంది. ఆ నీళ్లు తాగితార నానా రకాల రోగాలు వస్తాయి, మలేరియా జ్వరం వస్తాయి, విపరీతమైన సన్న దోమలు, లావు దోమలు, కీటకాలు, పురుగులు అనే రకరకాల కీటకాలు కుడుతుంటాయి. రకరకాల సమస్య, ఎండ, చలికి వనకడము, కప్పుకోవడానికి ఉండదు. ఏదైనా తినుబండారాలు పెట్టుకుంటే అడవిలో దొంగిలిచ్చేస్తారు, తీసుకొని వెళ్తారు. మనం ఎక్కడైనా పక్కన టౌన్కు వెళ్ళి చిన్న ఊరికి వెళ్ళి తెచ్చుకుందాం సామాగ్రి అంటే ఉన్న సామాగ్రి ఎత్తుకొని పోతారు.
నాన్నకు ఏ అడవిలో కూర్చున్నా ఏమయ్యా నువ్వు ఇక్కడ నువ్వు జాతకాలు చెప్తావా, పంచాంగాలు చెప్తావా, లేకపోతే నువ్వు ఏమి మంత్రాలు వేస్తావా, లేకపోతే నువ్వు ధనం పాయింట్ ఎక్కడుందో చెప్పు, లేకపోతే నువ్వు మాకు ఏదన్నా ఇది చెయ్యి, మేలు చెయ్యి, లేకపోతే అక్కడైతేనే ఇక్కడ ఉండు, లేకపోతే లేదు, మేము ఇక్కడ వచ్చి మేము ఇష్టం వచ్చిన కార్యాలు చేస్తాం, నీవెవరు రిజిస్టర్ చేసుకున్నావా ఈ గుట్టని, ఈ కొండని, ఈ అడవిని, పో అయ్యా నువ్వు ఇక్కడ లోకల్ వాళ్ళము అంటారు. అక్కడ స్థానబలం లేని తపస్సు కుదరదు. అక్కడ స్థానం ఏర్పడే వరకు సమస్యలు ఉంటాయి. తీవ్ర వైరాగ్యం ఉన్న వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుంటే ఇంకా సామాన్యమైన వైరాగ్యాలు ఉన్న వాళ్ళకి పరిస్థితి ఏముంటుంది? అంత ఈజీ కాదు, అన్నంత ఈజీ కాదు అడవుల్లో అయినా తపస్సు చేయొచ్చు అనేది. ఈ కాలమాన పరిస్థితులు అడవులు మారినాయి. అడవుల్లో ఒంటరి ఎవరిని ఉండనియరు, చెంచోళ్ళని తరిమేశారు, క్వార్టర్స్ కట్టించింది గవర్నమెంట్. కనుక అక్కడ అడవుల్లో అనుకూలమైనది కాదు. దానికంటే పుణ్య ఆశ్రమాలు ఉంటే అక్కడ ఇంత సేవ చేస్తూ హాయిగా సాధన చేసుకుంటే మంచిదని మలయాళ స్వాముల వారు ఆ కాలంలోనే అన్నారు. 70-80 సంవత్సరాల కింద అనేవాళ్ళు. మంచి వైరాగ్యపరుడు ఒక ఋషి నడిపే ఆశ్రమంలో అక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని కొద్ది ఆశ్రమం 24 గంటలు అయితే ముక్కు మూసుకొని కూర్చోలేవు కదా తపస్సు. కాసేపు శరీరానికి పరిశ్రమ వ్యాయామం అవుతుంది, సేవ వలన పుణ్యం పెరుగుతుంటుంది, ఆశ్రమం వాసులకు కూడా ప్రేమ కలుగుతుంది. ఇతని మీద సాధన సేవ రెండు కలిపి చేస్తున్నాడు, అబ్బో ఉత్తమ విద్యార్థి అని గౌరవం పొందుతాడు. ఎక్కడున్నా సోమరి ఎక్కడున్నా కానీ అవమానాల పాలవుతాడు. సోహం పరుడు సాధన చేసేవాడు ఎక్కడున్నా గౌరవం అందుకుంటాడు, మర్యాదగా జీవిస్తాడు. కనుక కళ్ళుండి చెవిటివాడు, నోరుండి మూగవాడు, ఇంద్రియాలుండి కూడా లేనివాడు, కళ్ళుండి కుంటివాడు, కాళ్ళుండి కుంటివాడు, నోరుండి మూగవాడు అయ్యి ఒక ఆశ్రమవాసం చేయాలి. సైలెంట్ ఉండి చక్కగా ఏదన్నా వేసిన డ్యూటీ ఉంటే చేసుకోవాలి, చక్కగా సాధన చేసుకోవాలి, గురూజీతో కనెక్ట్ పెట్టుకోవాలి, అంతే. అది హాయిగా సాగిపోతుంది సాధన. ప్రశాంతమైన పల్లెటూరు వాతావరణము, అడవిలో ఉండే ఆశ్రమాలను ఎంచుకోవాలి. చాలా ఉంటాయి. సాధకులకు ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు, ఎంతో గౌరవిస్తారు. అటువంటి వాళ్ళు సాధకులైన వాళ్ళని ఎవరైనా జైన్ చేసుకుంటారు. సోమరులకి ఎచ్చట స్థానం లేదు. అయ్యో ఆశ్రమంలో ఉంటే ఎంతో అంత పని చేయవలసి వస్తుంది, ఇక్కడ అడవిలోకి పోతే అంటే అడవిలో 190 భోజనం వెతకనికనే సాయంత్రం దాకా వెతకాలి, జంతువులాగా భోజనం వెతకవేటనే జీవితం సరిపోతుంది. అంతే మరిగా అవి ఇది చేసి దాంట్లో ఉన్న వస్తువుల్ని రక్షించుకోవడము, ఆ చలికి వణుకుతూ ఎండకు వణుకు ఏమి సౌకర్యాలు లేక నానా ఇబ్బందులు జరుగుతుంటాయి. అక్కడ నీళ్లు ఉండదు, కరెంట్ ఉండదు, ఇది ఉండదు, అది ఉండదు. అన్ని ఉన్న చోటనే సాధన చేయలేని వాళ్ళు ఏమి లేని చోట ఏం చేస్తారు? కనుక ఆడరాక పాత గజ్జలు అంట. పాత గజ్జలు అయితే నాట్యం చేయనికి రాదా, సౌండ్స్ రావా? అలాగే ఈ అన్ని సాకులు చెప్తుంటుంది మనసు. ఇది ఈ మాయ మనసు అన్ని సాకులు అంటే ప్రతి దానికి ఒక కారణం చెప్తుంది, రీజన్ చూపిస్తుంది, ఇది అది సమస్యలు చూపిస్తుంది. అడవిలో పోతే ఎన్ని సమస్యలు, 1.25 లక్ష సమస్యలు ఉంటాయి. కనుక ఉన్న దాంట్లోనే మనసు జవాబు చెప్పుకొని చక్కగా సాధన చేసుకోవాలి. తెల్లవారుజామున 3 గంటలకు లేచి 6 వరకు చేయండి, 3 గంటలు సాధన అవుతుంది. సాయంత్రం 6 నుంచి 9 వరకు చేయండి, అప్పుడు ఏ డ్యూటీలు ఉండవు, చక్కగా 6 గంటల సాధన సాగుతుంది. మిగతా అప్పుడు డ్యూటీలు చేసుకోవచ్చు. కనుక ఇక్కడ తేలు గరిచిందని పోతే ఇంకో దగ్గరికి పోతే పాము గరిచిందంట. అట్లా కనుక మనము ఏదో ఇప్పుడు శ్రీశైలం కానీ, తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, కాశీ కానీ, బద్రీనాథ్, కేదార్నాథ్, హిమాలయస్ కానీ ఇవి యూట్యూబ్లో చూడట కోసము, పుస్తకాలు చదువుట కోసము, చెప్పుకునుట కోసం చాలా బాగుంటాయి. కానీ టూరిస్టు ప్రదేశాలు, ఖరీదైన ప్రదేశాలు అవి. ప్రపంచమంతా కన్ను వాళ్ళ అక్కడే ఉంటుంది. మన దేశమే కాకుండా విదేశాల కన్ను కూడా అక్కడనే ఉంటుంది. అన్ని దేశాల, ప్రపంచ దేశాల అందరి కన్ను అక్కడనే ఉంటుంది. ఆడ ఇల్లు కట్టుకోవాలనో, రెస్టారెంట్ కట్టాలో, హోటల్ కట్టాలి, అక్కడ ఒక డెవలప్ చేయాలి, లేకపోతే ప్రతి ఒక్కరు అక్కడ స్టే చేయాలి. దాని వలన అవి టూరిస్ట్ ప్లేస్లనే ఆడ గోల గోల గజిబిజే తప్ప ఏం చేస్తారు సాధన? ఇంట్లో ప్రశాంతంగా కూర్చొని సాధన చేసి చేయలేని వాళ్ళు యాత్ర స్థలంలో ఏం చేస్తారు? ఒక చిన్న ప్రశాంతమైన ఆశ్రమంలో, పల్లెటూరులో ఉండే చిన్న చిన్న ఆశ్రమాలు ప్రశాంతంగా ఉంటాయి, పంట పొలాల మధ్యలో, హాయిగా చిన్న చిన్న గుట్టల మధ్యలో. అక్కడ సాధన చేయని వాళ్ళు యాత్ర స్థలాల్లో ఏం చేస్తారు? సోమరులకు ఎచ్చట మోక్షం లేదు అంటారు మలయాళ స్వాముల వారు. ఎందుకంటే సోహం పరులకు మోక్షం అనేది, కానీ సోమరులకు కాదు. వైకుంఠం పోతే విష్ణువు ఇయ్యడు, కైలాసం పోతే శివుడు ఇయ్యడు మోక్షం. మోక్షం అనేది మనం పురుష ప్రయత్నం చేత కష్టపడి సాధన చేసి పొందే తప్ప ఒకరిస్తే తీసుకునేది కాదు. కనుక ఇక్కడ నానా రకాల కారణాలు చెప్పడము అనవసరం. ఇంట్లో అర్జునుడికే స్వయంగా నేను భిక్షటనాన్ని చేసి జీవిస్తాను, నేను సన్యాసం స్వీకరిస్తా అంటే కృష్ణ పరమాత్మ పర్మిషన్ ఇవ్వలే. అది మిడిమిడి వైరాగ్యం, క్షణిక వైరాగ్యము, శ్మశాన వైరాగ్యం, దృఢ వైరాగ్యం కాదు. కారణాల చేత వచ్చిన వైరాగ్యం, కారణాల చేత వచ్చేది వైరాగ్యం స్థిరమైంది కాదు. వివేకం ద్వారా స్వయంగా సాధన బలం చేత, వివేక బలం చేత, విచారణ చేత వచ్చే దృఢమైన తీవ్రమైన వైరాగ్యమే స్థిరమైనది. ఆ తీవ్రమైన వైరాగ్యంలో తీవ్ర సాధన చేస్తే తరిస్తాం. కనుక ఇంట్లోనే మన డ్యూటీ మనం చేసుకుంటూ, మనం సాధన చేసుకుంటూ, సాధన పెంచుకొని పెంచుకొని బాధ్యతలన్నీ నెరవేరినాక ఇల్లు వదిలి ఏదో ఒక ఆశ్రమంలో స్థిరపడిపోవాలి, వనప్రస్థాశ్రమం స్వీకరించి. అప్పటి వరకు మనం శరీరాన్ని, మనసుని దానికి సంసిద్ధం చేసి సాధనలో కూడా పట్టు సాధించి ఒక స్థిరమైన స్థితి తీసుకొని వస్తాం. ఏదో అంటారు, యుద్ధంలో పోయి కత్తి సాము నేర్చుకుంటాను అన్నట్టు ఉంటుంది. ఆల్రెడీ పర్ఫెక్ట్ అయిన వాడు యుద్ధం చేయాలి. నువ్వు అడవిలో పోయి ఏం చేస్తావు? ఈ ఊర్లో ఇంట్లో ప్రిపేర్గా, యుద్ధంలో అంటే సాధనలో ప్రిపేర్గా, పర్ఫెక్ట్గా ఇట్లా ఉద్యోగం చేస్తూ, డ్యూటీలు చేస్తూ, బాధ్యతలు చేస్తూ పర్ఫెక్ట్ అయిన తర్వాత చక్కగా అప్పుడు ఏదన్నా చివరి జీవితంలో ఏదో ఒక ఆశ్రమంలో స్థిరపడిపోయి హాయి అక్కడనే సాధనలో గడుపుకుంటూ ఉండొచ్చు. కనుక మొదలు ఆ సాధనలో స్థిరపడడానికే మొదలు చూడండి, నేల మీద డ్యాన్స్ రానివాడు గోడ మీద చేశాడంట. ఇంకేమన్నా ఉందా? కాలు చేతులు ఇరిగిపోతాయి. నేల మీద చేయగలిగిన వాడు గోడ మీద కూడా చేయగలుగుతాడు, ఇక్కడ పర్ఫెక్ట్ అయిన వాడు. కనుక ఇక్కడ చక్కగా ఆరితేరిపోవాలి సాధనలో. నేల మీద పడుకోవడం అభ్యాసం చేయాలి, చప్పిడి భోజనం తినడం అభ్యాసం చేయాలి, మంచిగా కఠోర సాధన చేయడం అభ్యాసం చేయాలి. నాకు ఏది లేకున్నా ఓకే అని స్థితి తయారైన తర్వాత నీవు నగర నడిబొడ్డులో కూర్చున్నా, హైదరాబాద్లో చార్మినార్ కాడ కూర్చొని చేయొచ్చు, ట్యాంక్ బండ్ మీద కూర్చొని చేసినా ఆ గోలలో మీకు ఏమీ కాదు.
అర్థమైంది కదా. అట్లాగే ఇంకా మీరు విజయవాడలో నడి సెంటర్లో రైల్వే స్టేషన్ కాడ కూర్చొని చేసినా మీకు ఏ శబ్దాలు రావు. ఎందుకు రావు? మీ మానసిక స్థితి దానికి ఆ విధంగా తయారైపోతుంది. అన్ని శబ్దాలని మీరు కొత్తలా ఇబ్బంది కలిగితే తర్వాత ఇబ్బంది కలగదు. కనుక అవన్నిటిని దాటుకొని మనం వెళ్ళగలుగుతాం. కానీ కొత్త వాళ్ళే కొంత ఏకాంతం ఉంటే మంచిదని కోరుకుంటారు. ఆ తెల్లవారుజామున లేచి సాధన చేయండి. రాత్రులు ప్రకృతి కూడా నిద్రపోతుంది, రాత్రులు చేయండి హాయిగా. లాహిరి మహాశయ అంత కాశీలో ఉండే రాత్రులు మొత్తం సాధన చేశాడు. ఏ శబ్దాలు ఉండవు ఏ పట్టణంలో అయినా కానీ. రాత్రులు తెల్లవారుజామున 3కు లేస్తే 6 వరకు చక్కగా ఎంత అద్భుతమో 3 గంటల సాధన. సాయంత్రం 6 నుంచి 9 వరకు 3 గంటల సాధన అద్భుతంగా సాగుతుంది. ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఇంకొకటి, రజోగుణస్తులు ఏదన్నా సమస్య వస్తే తమో గుణస్తులేమో ప్రయత్నమే చేయరు, భయపడి కార్యం కాదని. రజోగుణస్తులు ప్రయత్నం కొంచెం హార్డ్ వర్క్ ఉంటే, కొంచెం ఇబ్బంది కలిగితే మళ్ళీ మధ్యలోనే పారిపోయేస్తారు. సత్వగుణస్తులే చక్కటి నిర్ణయాలు తీసుకొని అది కార్యం సాధించిన దాకా విడవరు, అది సాధిస్తారు. కనుక వివేచనతోటి ఆలోచన చేసి ఇల్లే మనకు అన్ని స్వర్గము, ఇల్లే అన్నిటిని అనుకూలంగా సాధనకు అనుకూలంగా మన పరిస్థితుల్నే సాధనకు అనుకూలంగా తయారు చేసుకోవాలి. అది వివేకంతో కూడిన వల్ల తెలివైన పని. చాలా మంది సాధకులు కూడా అంటారు, ఆశ్రమంలో ఒక గంట సేపు ధ్యానం చేయలేరు, మేము కాశీ వెళ్తామండి, మేము బాబాజీ కేవ్ వెళ్తామండి, హిమాలయస్ వెళ్తామంటే ఆడ ఉండి ఏం చేస్తావు? ఈడ లైట్ ఉండే, ఫ్యాన్ ఉండే, తిండి ఉండే, 3 పూటలు అన్నిటికన్నీ ఉండే, సపరేట్ రూమ్ ఉండే, ఎటువంటి శబ్దం లేని పల్లెటూరు పంట పొలాల మధ్యలో బ్రహ్మాండమైన గురువు గారు మంచి ధ్యానం చేస్తా అంటే కూడా ఏ పని చెప్పడు, పాపం వైరాగ్యంతో వచ్చిండ్రు సాధకులని, ఏదో బ్రహ్మచారులు వచ్చిండ్రని. అంటే ఇక్కడ అంటే ఎవరు ఆడలేక పాత గజ్జలు అన్నాడంట. రోడ్డు మీద నాట్యం చేయలేను అంటే అదే భూమి మీద నాట్యం చేయలేని వాడు గోడ మీద చేస్తున్నాడంట నాట్యం. ఇది పరిస్థితి ఉంది. ఆ టూరిస్ట్ ప్లేసుల్లో ఏం చేస్తావు? ఆడిపోతే కోరి లిస్టు చదువుతారు, ఇంత పెద్ద ఇంత సమస్యలు ఉన్నాయండి గురువు గారు అంటే. మరి సమస్యలు ఉన్నాడు హాయిగా ఇంటికాడు ఉండు, అమ్మ నాయనని బ్లాక్మెయిల్ చేస్తూ అంటే నేను కాశీ వెళ్ళిపోతా సన్యాసిస్తా చూడండి నన్ను ఇబ్బంది పెడితే అంటే వాళ్ళు ఇంత పిడికడ అన్నం పెడతారా, హాయిగా కూర్చోగా ధ్యానం. ఎందుకు వచ్చింది కష్టాలు అడవుల్లో పోయి అవన్నీ నానా రకాలు ఆ పట్టణాల్లో అవి ఏడుస్తూ బ్రతకడం. అట్లా వివేకంతో ఆలోచన చేసి మంచి వైరాగ్యాన్ని పెంచుకొని ఇంటి దగ్గర ఉండే సాధనని పెంచుకోండి హాయిగా. అట్లా పెంచుకున్న తర్వాత మనం ఎక్కడైనా సాధన చేయగలుగుతాం. అప్పుడు చాలా మంది కారణాలు చూపిస్తుంటారు, ఇంట్లో గోల, పట్టణాల గోల, ఈ గోల, ఆ గోల అనేది. ఈ మనసు గోల ఎక్కువ. మనసు చెప్పినట్టు వినక మనసులో కోరికలుండి విషయ వాసనలుండి వైరాగ్యము, తీవ్ర వైరాగ్యం లేక ఇక ఏదో పై పై పెదవులతోటి వైరాగ్యాన్ని గురించి ఆకులు తిని బ్రతకొచ్చు అడవిలో. సాధకులకు ఏం కావాలంటే రమణ మహర్షిలాగా చిన్న కౌపినం కట్టుకుని ఉండొచ్చు అని తేలికగా మాట్లాడేస్తాం. అది అంత ఈజీ కాదు ప్రాక్టికల్గా చేయడం. కానీ తీవ్ర వైరాగ్యం ఉన్న వాళ్ళకు అది చాలా ఈజీ అవుతుంది.
వాళ్ళకి సహజత్వం అవుతుంది, అది వాళ్ళ జీవనమే సహజ జీవనం అవుతుంది. కనుక అది మెల్లమెల్లగా ఒకటేసారి పీజీ చేస్తుంటే కుదరదు కదా, మెల్లగా అభ్యాసం చేసుకొని ఆరితేరి పోవాలి అందులో. అప్పుడు మన మనసు శరీరం వశంలో అయితే మనం ఎక్కడైనా జీవించగలుగుతాం, ఎట్లయినా ఉండగలుగుతాం. కనుక మన ఇంట్లోనే ఎవరింట్లో వాళ్ళు సాధన చేసుకోండి, లేదంటే మంచి నియమాలు కలిగిన ఆశ్రమం ఉంటాయి. ఆశ్రమంలో పర్మిషన్ తీసుకొని ఆశ్రమ నియమాలు క్రమబద్ధంగా తప్పకుండా పాటించి ఆశ్రమంలో కొంత సేవ చేసుకుంటూ వాళ్ళకి తోటి వారికి ఇబ్బంది కలిగకుండా మన నిజాయితీ నిరూపించుకొని చక్కగా అక్కడ ఉండి సాధన చేసుకోవడం కూడా అది ఉత్తమ రెండవ పద్ధతి. ఈ విధంగా మనకు చక్కగా మీరు ఆలోచన చేసి అడుగు పెట్టాలి. ఏది చేయాలన్నా మొదలు ఆలోచన చేసి మీరు ఇవి చేసుకోవాలి. ఇక లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.